హలో హాయ్ అండి. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పుదీనా చట్నీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ టైం చేసుకున్నాను, కానీ చాలా సూపర్గా కుదిరింది చట్నీ అయితే. మరి ఎలా చేసుకోవాలనో చూసేద్దాం. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు విడివిడిగా చేసుకున్నాను, కానీ ఈరోజు రెండు కలిపి చేసుకున్నాను, కానీ చాలా బాగా అయింది. మరి ఎలా చేసుకోవాలనో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అంటే శుభ్రంగా కడిగేసుకొని వేసుకొని వేయించేసుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి. ఒక మిక్సీ గిన్నెలకి వేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలకి పల్లీలు వేసుకుంటున్నానండి నేనైతే. పల్లీలు గిట్టంగా బాగా వేయించేసుకోవాలి. చూడండి, పల్లీలు వేగిపోయినాయి. ఇప్పుడు అందులోకి నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులతోని చాలా టేస్ట్ చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయితే హెల్త్ గిట్టంగా చాలా మంచిది అండి. నువ్వులు అయితే వేగిపోయినాయి. గిన్నెలకైతే వేసుకుందామండి, మిక్సీ గిన్నెలకి. ఇప్పుడు అదే ప్యాన్లకి పుదీనా కట్టలు ఐదు కట్టలు తీసుకొని తెంపేసుకొని వేసుకుని నేనైతే శుభ్రం చేసుకొని చూడండి వేగిపోయింది. బాగా వేపుకోవాలండి పచ్చివాసన పోయేదాకా. నేనైతే ఒక రోజు ముందు తెంపి పెట్టేసుకున్నాను, అందుకే ఆరిపోయినట్టు అయింది. చుడవ చేసుకుందామని తెంపినుంటిని, చట్నీ చేసుకోవాలనిపించింది చేసుకున్నానండి. ఇప్పుడు ఆ మిక్సీ గిన్నెలకి వేసుకుందాం. అదే ప్యాన్లకి ఇంకా కొద్దిగంత ఆయిల్ వేసుకొని అవి టమాటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను, అందులో వేసుకొని వేయించేసుకోవాలి టమాటాలని. చిటికెడు పసుపు వేసుకోవాలండి. బాగా గోలిచ్చేసుకోవాలి. చూడండి, టమాటాలు అయితే ఫ్రై అయినాయి. చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. కడిగేసుకొని మిక్సీ గిన్నెలకు వేసుకున్నాను. జీలకర్ర, ఎల్లిపాయలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకుందాం.
చూడండి, మిక్సీ పట్టేసుకున్నాక ఇట్లా దొడ్డు దొడ్డు ఉన్నది, కచ్చపక్కగా ఉన్నది. ఇప్పుడు అందులోకి టమాటాలు అయితే వేసుకుందాం. మొత్తం టమాటాలు అన్నీ తీసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇంకొకసారి కలిపేసుకుందామండి మొత్తము. ఇంకొకసారి కలిపేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు చట్నీని తాలింపు పెట్టేసుకుందాము. అదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగంత కల్లిమాకు, చిటికెడు పసుపు వేసుకొని మిక్సీ పట్టేసి ఉంచుకున్న ఈ చట్నీని అయితే వేసుకోవాలండి మొత్తము. స్టవ్ బంద్ చేసేసుకుందాం. వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఒక బౌన్లోకి అయితే తీసేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది చట్నీ అయితే. మరి మీలో ఈ చట్నీ అయితే ఎంతమందికి తెలుసో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.